మీ జీవితంలో పెళ్లి ఆలస్యం అవుతుందా? ఉద్యోగం సరిగ్గా రావడం లేదు కదా? అనుకోని ఆర్థిక సమస్యలు ఎదురవుతున్నాయా? అయితే ఇది కుజదోషం వల్ల కావచ్చు. ఈ వీడియో పూర్తిగా వినండి, మీ జీవితాన్ని మార్చేయగలదు. కుజుడు స్థానాన్ని ఆధారంగా జనన చార్టులో దోషంగా ఎలా గుర్తిస్తారు? ఇది ఎందుకు మాంగలిక దోషం అని పిలుస్తారు? పెళ్లిలో ఆలస్యం, సంబంధాల్లో తేడాలు, కోర్టు సమస్యలు వంటి ప్రభావాలు మీ జీవితంపైకి ఎందుకు పడుతున్నాయి? అసలు కుజదోషం అంటే ఏమిటో అని ముందుగా చెప్తాను వినండి. కుజగ్రహం అంటే మంగళగ్రహం. అది అగ్రహం, శక్తి, ధైర్యం, పోరాట స్వభావానికి కారణమవుతాయి. జ్యోతిష్యంలో జనన కుండలిలో ఒకటవ పాదం, నాలుగవ, ఏడవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానాల్లో మంగళుడు ఉన్నప్పుడు ఇది కుజదోషం అవుతుంది. దీనిని మాంగలిక దోషం అని కూడా పిలుస్తారు. ఎవరైనా ఒక వ్యక్తి జన్మ పట్టికలో మంగళుడు పై స్థానంలో ఉంటే అతని వైవాహిక జీవితం, ఆరోగ్యం, మానసిక స్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కుజదోషంలో ప్రభావాలు ఎలా ఉంటాయో చెప్తాను వినండి. విజయ్ అనే యువకుడు బీటెక్ చేసి మంచి ఉద్యోగం చేశాడు. కానీ పలు సంబంధాలు వచ్చినా పెళ్లి చేయడం మాత్రం జరగలేదు. చివరికి అతను జ్యోతిష్యుడిని సంప్రదించాడు. ఫలితంగా తెలిసింది ఏంటంటే అతనికి కుజదోషం ఉందని. విజయ్ జీవితంలో పెళ్లి ఆలస్యం, ఉద్యోగంలో నెమ్మదితనం, మానసిక ఒత్తిడి ఇవన్నీ అదే కారణంగా వచ్చాయని గ్రహించాడు. అసలు కుజదోషం ఉన్నవారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారో చెప్తాను చూడండి. శారీరక ఆరోగ్య సమస్యలు, పెళ్లిళ్ళ సంబంధాలు విఫలమవ్వడం, కోర్టు సమస్యలు, దురదృష్ట సంఘటనలు, కోపం, దురాశ, అసహనం బాగా పెరిగిపోతాయి. మీరు కూడా మీ జన్మ కుండలిని ఒక అనుభవజ్ఞుడైన జ్యోతిష్యుని చూపించుకోండి. అసలు కుజదోషానికి నివారణ మార్గాలు ఉన్నాయో లేవో మీకు తెలుసా? అయితే నేను చెప్తాను వినండి. ఐదు పవర్ఫుల్ రెమెడీస్ చెప్తాను, శ్రద్ధగా వినండి. మొదటిది HanumanChalisa పారాయణం, ప్రతి మంగళవారం చేయండి. అలానే కుజ శాంతి హోమం, అర్హత ఉన్న పూజల ద్వారా చేయించుకుంటే మంచి ఫలితాలు రాబట్టచ్చు. అలానే కుజవ్రతం అంటారు, ఇది ఇరవై ఒక్క మంగళవారాలు ఉపవాసం చేయవచ్చు. దీనివలన కూడా కుజదోషం తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. నవరత్నాల్లో ఒకటైన కోరల్ రత్నం, దానిని మోంగా అని కూడా అంటారు. ఈ రత్నాన్ని ధరించడం వలన కూడా కుజదోషం నివారణ జరుగుతుంది. అంతేకాకుండా కుజదోష నాశక మంత్రం కూడా వినిపిస్తాను చూడండి. ఓం క్రాం క్రీం క్రౌం సం భౌమాయ నమః. ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపించాలి. అలా జపిస్తే కుజదోషం తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. మొత్తం తగ్గుతుందని నేను చెప్పను, కానీ కొంతవరకు దానివలన కలిగే ప్రాబ్లమ్స్ను ఆపొచ్చని నేనైతే గట్టిగా నమ్ముతాను. అయితే ఒక రియల్ లైఫ్ స్టోరీని చెప్తాను వినండి. ఒక యువతి ముప్పై మూడేళ్ల వయసులో కూడా పెళ్లి కాలేదు. అందరూ అంటున్నారు, ఏ నీకు దోషం ఉంది దోషం ఉందని. కానీ ఆమె ప్రతి మంగళవారం హనుమాన్ మందిరానికి వెళ్ళి చాలీసా పారాయణం చేసింది. ఆరు నెలల్లో ఆమెకు ఒక మంచి సంబంధం వచ్చి శుభ్రంగా పెళ్ళయింది. ప్రస్తుతం ఇద్దరు పిల్లలతో ఆనందంగా జీవిస్తుంది. శ్రద్ధ ఉంటే శరణు ఉంటుందని అంటారు కదా, హనుమంతుడిని ఆశ్రయించిన వారికి ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు అసలు. మీరు ఈ వీడియో పూర్తిగా చూశారంటే కుజదోషం గురించి మీరు సీరియస్గా ఆలోచిస్తున్నారని నాకు అర్థమైంది. ఇప్పుడు మీ బాధను తీర్చేందుకు మార్గం మీ చేతుల్లోనే ఉంది. మీ జీవితాన్ని కుజదోషం నుండి కాపాడుకోవడానికి మొదటి అడుగు మీరే వేయాలి. ఇంకెవరో వచ్చి మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కుజదోషం ఉన్నవారికి షేర్ చేయండి. మీరు ఎవరి జీవితాన్నైనా మార్చగలుగుతారు, చివరికి మీ జీవితాన్ని కూడా మార్చగలుగుతారు. మీరు ఎవరి జీవితాన్నైనా మార్చగలుగుతారనే నమ్మకం నాకుంది. మీ సమస్యల్ని ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన మార్గదర్శనం అందిస్తాము. జై హనుమాన్, జై హింద్.